My channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి సంబంధించి ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగ పెన్షనర్లకి 12వ పీఆర్సీలో IR లేకుండానే ఏకంగా భారీ ఫిట్మెంట్ అయితే ఇవ్వబోతుందండి ఏపీ ప్రభుత్వం అయితే. ముఖ్యంగా 20% నుంచి 30% వరకు కూడా ఫిట్మెంట్ అనేది ప్రకటించవచ్చు. అయితే ప్రస్తుతం బేసిక్ బట్టి మనకి ఫిట్మెంట్ అనేది ఎక్కువ తక్కువ రావటం అయితే జరుగుతుందండి. మన బేసిక్ పెరిగినట్లయితే మనకు వచ్చే ఫిట్మెంట్ కూడా ఎక్కువ పెరుగుతుంది. ముఖ్యంగా 20,000 బేసిక్ వచ్చేవారికి శాలరీ 20%తో అయితే 4,000, 30%తో అయితే 6,000 అయితే రానున్నాయండి. అయితే ప్రభుత్వం దీనికి సంబంధించి అధికారిక ప్రకటన అయితే చేయాల్సి ఉందండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి 2023 జూన్తో అయితే 12వ పీఆర్సీ ముగిసిన నేపథ్యంలో ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఈ పీఆర్సీకి సంబంధించిన ప్రకటన అయితే ఎక్కడా కూడా అధికారికంగా అయితే ప్రకటించలేదండి. అయితే ఖచ్చితంగా ఉద్యోగ పెన్షనర్లు భారీగా నష్టపోతున్న, అంటే ఆర్థికంగా నష్టపోతున్న నేపథ్యంలో ప్రభుత్వం ఖచ్చితంగా IR ప్రకటించాలని చెప్పి ఉద్యోగులు పలుమార్లు ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేయడం అయితే జరిగిందండి ఉద్యోగ సంఘాలు. అయితే ప్రభుత్వం ఎప్పుడూ కూడా దీనికి సంబంధించి స్పందించలేదు. ముఖ్యంగా ఆర్థికపరమైన సమస్యలే కాకుండా ఆర్థికేతర సమస్యలను కూడా పరిష్కరించడానికి కొత్త నిబంధనలు అమలు చేయడానికి పీఆర్సీ అనేది చాలా అవసరమండి. అయితే గతంలో 10వ పీఆర్సీలో కూడా అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది 70 సంవత్సరాలు నిండిన వారికి 10% అయితే పెంచారు. ఇలాంటి నిర్ణయాలు తీసుకోవటానికి పీఆర్సీ అనేది ఒక వేదికగా అయితే ఉపయోగపడుతుంది. ప్రస్తుతం ఉద్యోగ పెన్షన్ల దృష్టి అంతా కూడా ఈ పీఆర్సీని పైనే ఉందండి. ఎందుకంటే ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి ధరలు, పెరిగినటువంటి ధరలతో ఉద్యోగ పెన్షన్లు చాలా అయితే ఇబ్బందులు పడుతున్నారు. వెంటనే ప్రభుత్వం స్పందించి పీఆర్సీని ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు పలుమార్లు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూనే ఉన్నాయి. ఎందుకంటే పీఆర్సీ కనుక అమలైనట్లయితే బేసిక్ శాలరీ కనీసం అంటే 50% వరకు కూడా పెరిగే అవకాశం ఉందండి. అదేవిధంగా హెచ్ఆర్ఏలు, మిగిలిన అలవెన్స్లు అన్నీ కూడా పెరుగుతాయి. పెన్షనర్లకు కూడా అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది పెరగడం జరుగుతుంది. అదేవిధంగా అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను 12వ పీఆర్సీలో అయితే పునరుద్ధరించాలని చెప్పి ఉద్యోగులు కూడా కోరుతూ ఉన్నారు. అయితే గత ప్రభుత్వం జీవో నెంబర్ 68 ద్వారా 12వ పీఆర్సీ కమిషన్ను ఏర్పాటైతే చేసిందండి. అయితే కమిషన్ చైర్మన్ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి మన్మోహన్ సింగ్ గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రాజీనామా చేయడంతో నివేదిక అయితే అందలేదు. దీంతో మళ్ళీ కొత్త కమిషన్ వేయటానికి చాలా సమయం అయితే పడుతుంది. ఈ నేపథ్యంలోనే పీఆర్సీ లేకుండానే 12వ పీఆర్సీని ప్రకటించే అవకాశం అయితే ఉందనే చెప్పవచ్చండి.
ఒకవేళ పీఆర్సీ కమిషన్ వేస్తే కనుక మధ్యంతర భృతి ప్రకటించే అవకాశము ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ప్రకటించాలంటే ఐఆర్ని ఎప్పుడో ప్రకటించేది. ఎన్నిసార్లు ఉద్యోగ సంఘాలు కానీ ఉద్యోగులు కానీ ఎంత డిమాండ్ చేసినప్పటికీ కూడా ఐఆర్ని అయితే ప్రకటించలేదని అయితే గమనించవచ్చు. అయితే ప్రభుత్వం ఖచ్చితంగా అంటే ఫిట్మెంట్ ఏకంగా IR లేకుండానే భారీ ఫిట్మెంట్ అయితే ఈ యొక్క 12వ పిఆర్సీని అయితే అమలు చేయాలనే ఆలోచనలు అయితే ఉన్నట్టుగా అయితే తెలుస్తుందండి. ఎందుకంటే ఇలాంటి చాలా సందర్భాల్లో చాలా ప్రభుత్వాలు కూడా ఈ విధంగా అయితే ప్రత్యామ్నాయంగా ఫిట్మెంట్ ఆధారంగానే పిఆర్సీని ప్రకటించే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఏపీ ప్రభుత్వం ఏప్రిల్ 3వ తేదీన జరగబోయేటువంటి క్యాబినెట్ భేటీలో అయితే ఈ నిర్ణయం అయితే తీసుకోబోతున్నట్టు సమాచారం అండి. ముఖ్యంగా పిఆర్సీ కమిషన్ ఏర్పాటు లేకుండానే ఈ యొక్క క్యాబినెట్ ఉపసంఘం ఉన్నతాధికారులందరూ కూడా ఫిట్మెంట్ శాతాన్ని నిర్ణయించి కొన్ని రాష్ట్రాల కమిషన్ నివేదిక లేకుండానే ఫిట్మెంట్ను ప్రకటన చేసిన సవరణలు అమలు చేశారు. అయితే ఈ యొక్క విషయాన్ని క్యాబినెట్ భేటీలో చర్చించిన తర్వాత ఏపీ ఉద్యోగ సంఘాలని ఈ యొక్క చర్చలకు ఆహ్వానించిన తర్వాత ఈ విషయాలన్నీ కూడా ఉద్యోగ సంఘాలతో కూడా చర్చించిన తర్వాత ఖచ్చితంగా IR అనేది 20% లేదా 30% అన్నదైతే వేచి చూడాలండి. కరెక్ట్గా క్లారిటీ అయితే లేదు. ఖచ్చితంగా 20% వరకు కూడా ప్రభుత్వం అయితే ఈ యొక్క ఫిట్మెంట్ ఫ్యాక్టర్ని అయితే ప్రకటించే అవకాశం అయితే ఉంది. ఈ నిర్ణయాలన్నీ కూడా ఏపీ ఉద్యోగ సంఘాలతో చర్చించిన తర్వాతనే మనకి ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకోవడం జరుగుతుందండి. ఉద్యోగ సంఘాలు కూడా ఈ యొక్క ప్రభుత్వం నిర్ణయాన్ని స్వాగతించిన తర్వాతనే ప్రభుత్వము అధికారికంగా అయితే ప్రకటిస్తుంది. ముఖ్యంగా ఈ అధికారిక ప్రకటన అయితే మనకి ఏప్రిల్ నెలలో ఎక్కువ శాతం అయితే ఉండవచ్చని అయితే చెప్పవచ్చండి. ఎందుకంటే ఏపీ క్యాబినెట్ భేటీ రేపు ఏప్రిల్ 3వ తేదీన జరిగినప్పటికీ కూడా ఈ యొక్క నిర్ణయం తీసుకున్న తర్వాత అధికారికంగా ఉద్యోగ సంఘాలతో కూడా చర్చించిన తర్వాత ఏప్రిల్ నెలాఖరులో అయితే ఈ ఫిట్మెంట్ భారీగా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది ప్రకటన అయితే చేయవచ్చండి. దీనికి సంబంధించి ఎంత శాతం ఫిట్మెంట్కి ఎంత శాతం ఆర్థిక భారం పడుతుంది ప్రభుత్వం మీద అని చెప్పి ఇప్పటికే సీఎం గారు దీనికి సంబంధించిన కొన్ని విషయాలనైతే ఆర్థిక శాఖకు అప్పచెప్పడము. ఎందుకంటే పిఆర్సీ ఎంత ప్రకటిస్తే మన ఆర్థికంగా ఎంత మేర మనకి ఆర్థిక భారం పడుతుంది ప్రభుత్వం మీద అనైతే లెక్కలు కూడా కడుతున్నట్టు సమాచారం. ఏది ఏమైనప్పటికీ కూడా ఉద్యోగులు ఇన్ని రోజులుగా నిరీక్షించినందుకు దాదాపు 2 సంవత్సరాల తర్వాత IR లేకుండానే ఏకంగా భారీ ఫిట్మెంట్తో అయితే ఈ యొక్క 12వ పిఆర్సీ అనేది అమలు అవబోతున్నట్టు సమాచారం అండి.
ఈ పిఆర్సీ మీదనే కాకుండా ఇంకా మిగిలిన సమస్యలను కూడా ఒక్కొక్కటిగా సీఎం చంద్రబాబు గారు అయితే ఈ సమస్యలన్నింటినీ కూడా చిన్నది అంటే కొన్ని పెండింగ్ బకాయిలను జమ చేస్తూ సంక్రాంతికి కొన్ని పెండింగ్ బకాయిలు జమ చేశారు. అదేవిధంగా ఇప్పుడు ఉగాది కానుకగా కూడా కొన్ని పెండింగ్ బకాయిలు జమ చేశారండి. ఈ విధంగా విడతల వారీగా పెండింగ్ బకాయిలు అనేవి క్లియర్ అవుతూ వస్తున్నాయి. వీలైనంత తొందరగా ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన పూర్తి స్థాయి సమస్యలన్నీ కూడా ఈ 5 సంవత్సరాల్లో పూర్తి స్థాయిలో అండి, ఈ 5 సంవత్సరాల్లో ఉద్యోగుల రెగ్యులరైజేషన్స్ కానీ, అదేవిధంగా కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, యాపుల భారాలు మొత్తం ఓపీఎస్కు సంబంధించి కానీ మొత్తం అన్ని సమస్యలు కూడా ఈ 5 సంవత్సరాల్లో క్లియర్ అవుతాయన్నదైతే క్లారిటీగా అయితే తెలుస్తుందండి. మొత్తానికైతే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడున్న ధరలను పెరిగిన ధరలను ఆధారంగా చేసుకొని భారీ ఫిట్మెంట్ అయితే ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఎందుకంటే 11వ పిఆర్సీలో కూడా రివర్స్ పిఆర్సీ వల్ల ఉద్యోగులు భారీగా జీతాలను అయితే నష్టపోయారు. అదేవిధంగా 2 సంవత్సరాలు దాటినప్పటికీ కూడా ప్రభుత్వం ఈ IRను ప్రకటించకపోవడంతో పిఆర్సీకి సంబంధించి భారీగా అయితే ఈ 2 సంవత్సరాల్లో నష్టపోయారండి. అందుకే ఖచ్చితంగా 20 నుంచి 20% లేదా 30% IR fitment అయితే ప్రకటించబోతున్నట్టు సమాచారం. మన బేసిక్ను బట్టి మనకైతే ఈ ఫిట్మెంట్ అనేది రావటం జరుగుతుంది. భారీగా అయితే జీతాలు అయితే పెరుగుతాయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.